Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. అన్నదాత సుఖీభవ ఏపీ రైతులకు శుభవార్త. ఒక్కొక్కరి ఖాతాలోకి 20,000 జమ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏపీ ప్రభుత్వం మరో మెట్టు ఎక్కింది. ప్రభుత్వం పథకాలు అమలు సంబంధించిన తదుపరి నిర్ణయం తీసుకోవడం ప్రారంభించారు. ఇప్పటి వరకు పింఛన్లు పంపిణీ, భోజన క్యాంటీన్లు మాత్రమే ప్రారంభమయ్యాయి. ఇతర సూపర్ 6 ప్రాజెక్టుల గురించి ప్రజలు అడుగుతున్నారు. ఈ చర్యతో రైతులకు సానుకూల సమాచారం వచ్చింది. అన్నదాత సుఖీభవ యోజన కింద ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం రైతులకు ఏడాదికి 20,000 బకాయి ఉంది. ఇందుకోసం పీఎం కిసాన్ పథకం కింద రైతులకు 6,000 ఇస్తుండగా ప్రభుత్వం మరో 14,000 ఇవ్వనుంది. ఈ డబ్బులు ఎప్పుడొస్తుందని రైతులు ఎదురుచూస్తున్నారు. తరుణంలో కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. ఏపీ ఖరీఫ్ సీజన్ మొదలైంది. ఇక ముగిసే సమయం ప్రభుత్వం ఇవ్వాలనుకున్న డబ్బులు నిజానికి పెట్టుబడి సాయం అంటే పెట్టుబడి ముందే ఆ డబ్బు చెల్లించాలి. దీనికి రైతులు విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఆ పని చేయలేదు. అసెంబ్లీ ఎన్నికల కొత్త ప్రభుత్వం ఏర్పాటు కారణంగా రైతులకు ఇంకా డబ్బులు అందలేదు. సూపర్ 6 ఏపీ ప్రభుత్వం ఒక్క పథకానికి కూడా అమలు చేయలేదు. 10 రోజుల్లో ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలు అవుతుంది. అంతకు మించి ఖజానాలో డబ్బు లేదు. ఇప్పుడు వరదల కారణంగా రైతులకు మరీ వరద బాధితులకు సహాయాన్ని చాలా డబ్బు ఖర్చు పెట్టుబడుతుంది. అందువల్ల సూపర్ 6 ప్లాన్ను అమలు మరింత ఆలస్యం కావచ్చు ఉన్నది. కూటమి మినహా బట్టి చూస్తే 5 ఏళ్లలో యువతకు 1.20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 ఉద్యోగాలు వృద్ధి, 2 పాఠశాలలు విద్యార్థులకు సంవత్సరానికి 15,000, 3 ప్రతి రైతుకు 20,000 వార్షిక ఆర్థిక సాయం, 4 ఒక్కో మహిళకు 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు 1,500, ఐదోది ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, 6 మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. వీటితో రైతులు పెట్టుబడి సాయం అమలు చేసే అవకాశాలు ఉన్నాయి. దసరా లేదా దీపావళి పండుగకి అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభించే అవకాశం ఉందని రైతులు, అధికారులు చెబుతున్నారు. అయితే ఈ ఏడాది 7,000 రైతు ఖాతాలోకి జమ చేసి మిగిలిన మొత్తాన్ని వచ్చే ఏడాది 31లోగా చేస్తామన్నారు. అయితే ఈ ఖరీఫ్ రబీలో సంబంధం లేకుండా చెల్లింపులు జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం 8 నెలలు గడిచిన రైతు భరోసా పథకాన్ని అమలు చేయలేదన్నారు. మార్గదర్శకాలను ఇంకా అభివృద్ధి చేయాలన్నారు. అభివృద్ధిలో ఉన్నాయి. ఇలాంటి మార్గదర్శకాలను రూపొందించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తే నిధులు విడుదల మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందని, ప్రభుత్వ మాత్రం ఆ దశగా ఆలోచించడం లేదని, పీఎం కిసాన్ పొందుతున్న రైతులకి డబ్బులు ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.